Hi all, welcome to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారని బాగున్నారా? నేనే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా వన్ మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి. ఇక్కడైతే నేను అత్తయ్య వాళ్ళ ఊరు నుంచి అమ్మ వాళ్ళ ఊరు అయితే వెళ్తున్నాను అనమాట. థర్టీ ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ అండి. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ వచ్చేసి బస్ ఎక్కించడానికి అయితే తీసుకెళ్తున్నారు. మేమేంటంటే థర్టీ ఫస్ట్కి ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లోనే చేసుకుంటాం అనమాట new year అనేది. ఎందుకంటే మాకు పొంగల్కి అనేది హాలిడేస్ ఉండవు కదా, ఇంకా అక్క వాళ్ళు కూడా వస్తారు. క్రిస్మస్ హాలిడేస్ వాళ్ళకి కూడా మాలాగే ఒక టెన్ డేస్ అయితే ఇస్తారనమాట. అందుకని చెప్పేసి ఇంక వాళ్ళు కూడా న్యూ ఇయర్కి ఉంటారు, ఫెస్టివల్కి ఉండరు. ఇంకా మేము కూడా ఫెస్టివల్కి అత్తయ్య వాళ్ళ ఊర్లో ఉంటాం కాబట్టి న్యూ ఇయర్కి అయితే కంపల్సరీగా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తామండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత new year రోజు అయితే మామూలు రచ్చ చేయలేదు, అందరం కలిసి ఉన్నాం కాబట్టి కొంచెం అలా సరదాగా కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నామండి. మీరందరూ కూడా new year సెలబ్రేషన్స్ అనేది ఎలా జరుపుకున్నారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. వీడియో అయితే మిస్ అవ్వకండి, చాలా ఫన్నీగా అయితే ఉంటుంది, చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము.
ఏది? హాయ్ ఫ్రెండ్స్, మేము చీకట్లో ఉన్నాం, మీకేం కనపడవనుకుంటా. Please subscribe Sridevi and Srinivas vlogs. Bye friends.
సాత్విక్ అన్నయ్య చేశాడు ఇక్కడికి.
లేదా?
హాయ్ ఫ్రెండ్స్. ఏ చేది కర్ర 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 ఉంది.
అట్ట ఉండండి, అట్ట ఉండండి.
అది పేలు మన వస్తుంది.
పేరు పిండి ఫోన్ ఎగిరి.
అయ్యా నాయన.
అమ్మా నువ్వు.
ఇదైతే థర్టీ ఫస్ట్ రోజు నైట్ అండి. క్యాంపైర్ వేసిన తర్వాత కేక్ కటింగ్ అయితే చేసాము. ఇక్కడైతే ఫుల్ ఎంజాయ్మెంట్ అండి, తెగ నవ్వుకుంటున్నాము. ట్వెల్వ్ అప్పుడు ఇంకా అన్నీ కూడా క్రాకర్స్ కాలుస్తూ చాలా బాగా ఎంజాయ్ చేసాము.
ఒరే కాసు.
ఇంక ఇక్కడైతే చీకట్లో అస్సలు మేము కనిపించట్లేదండి. ఇంక అందరినీ కూడా కవర్ చేద్దాము అనుకుంటే అస్సలు కవర్ చేయటానికి అంతా చీకట్లో ఉన్నాం కదా, మొత్తం అటు ఇటు తిప్పుతున్నాం కానీ ఎవరి మొహాలు కూడా నీట్గా రావట్లేదు. ఇలా అయితే ఎంజాయ్ చేసాము.
Bye bye. Safe zone.
ఇది క్యాంపైర్.
ఇంక ఇక్కడైతే క్యాంపైర్ అయితే అయిపోయిందండి. కేక్ కట్ చేయడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ హడావిడి ఉంటుంది చూడండి.
పైనాపిల్.
ఎవరు గెలిచారు ఇప్పుడు?
నేనే. నేను ఫస్ట్ నుంచి అదే అనుకుంటున్నా.
నువ్వు ఇక్కడి నుంచి ఆపుకున్నట్టున్నావు, అందుకే తెలిసిపోయినట్టుంది నీకు.
ఇంక ఇక్కడైతే చిన్నపిల్లలు ఎలా అయితే సరదాగా కొట్టుకుంటూ ఎంజాయ్ చేస్తారో అలా ఎంజాయ్ చేసామండి. మేమైతే happy new year ఇలా అయితే సరదాగా జరుపుకున్నాం అనమాట.
వీళ్ళు కట్ చేసేస్తున్నారు.
కూర్చో.
టేస్ట్ ఎట్లుందో చెప్పు. వేరే వాళ్ళకంటే మించిపోయింది టేస్ట్ చూడు. Hi friends.
Hi friends, మా బావ కేక్ తెప్పించాడు ఫ్రెండ్స్.
చెప్పండి.
Happy new year
ఇంక ఇక్కడైతే చూసారు కదండి, happy new year అన్న ఇది అసలు ఏ న్యూ ఇయర్లో కూడా మేము ఇంత బాగా సెలబ్రేట్ చేసుకోలేదు. ఈసారి మా హస్బెండ్ అయితే మిస్ అయ్యారనమాట. ఇంకా ఈసారి మా బావగారు అయితే ఉన్నారు. ఎప్పుడు మా హస్బెండ్ ఉంటారు, మా బావ మిస్ అవుతారు. ఈసారి మా హస్బెండ్ మిస్, మా బావగారు అయితే ఉన్నారు.
చేసి పంపించారు అంతే.
అసలు మొదలు కేక్లే దొరకట్లేదు జనాలకి.
వాళ్ళు అందుకే జస్ట్ కేక్ రాస్తున్నారు, క్రీమ్ రాస్తున్నారు, రంగు రంగులు వచ్చేసి.
అయినా ఇదే బాగుండేది, ఆ పూలు గీలు పైన అన్ని పెట్టడం, అది బొక్క కప్పితే ప్లెయిన్ గా.
దీంట్లో అర కేజీ వచ్చింది, అవన్నీ పెడితే అర కేజీ వచ్చింది.
ఇప్పుడు కేజీ ఉండిద్ది.
రండి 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 రండి. ఎవరిదో తీసుకోవడం ఎక్కడికి వచ్చి.
తెరిచాడు రా.
Happy new year.
Cake బాగానే ఉంది, సూపర్ ఉంది బాబు. బాలా కేకు.
పాప happy new year.
అయిపోయింది. Cake ఎట్టుంది?
ఇదే పిన్ని happy new year. పుల్లదరు నువ్వు అసలు ఏది పడుతా
Thank you.
Happy new year. ఇదిగో బ్రెడ్ తిను.
ఏ విక్కీ,
అమ్మమ్మ అమ్మమ్మ ప్లీజ్ అమ్మమ్మ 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 ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఇది ఎవరు తింటారు? నేను చెప్తున్నాను, క్రీమ్ క్రీమ్ ఉంటే తింటాను.
నీకు పెట్టలేదు Sridevi. Happy new year.
Uncle
కొట్టమాకు నన్ను. నాన్న చాలా ఎక్కువ తినేసావు, న్యూ ఇయర్ లో వెయిట్ పెరుగుతావేమో.
రామ్మా.
ఇదిగో
కాదు చెప్పుకుంటున్నాడు happy new year అంటే.
మరి మీరు ఎవరైనా పెట్టారండి మనకి ఇప్పుడు చెప్పు.
రా రా.
Happy new year బాబు.
ఎక్కువ క్రీమ్ తిన్నాడు.
Happy
tree
మా ఇప్పుడు వచ్చి ఒక మొక్క పెట్టు రా.
happy new year.
పడింది, మళ్ళీ కింద పడింది.
మీరు శుభ్రంగా
కావాలనే
Happy new year.
పెట్టావు కదా.
నాకు పెట్టలేదు.
ఇక్కడైతే అందరం కూడా చిన్నపిల్లలు అయిపోయి ఇలా సరదాగా మా new year అయితే ఇలా జరిగితే జరుపుకున్నామండి. మీరు నైట్ నుండి new year అనేది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మీరు కూడా ఇలానే ఎంజాయ్ చేశారా? మేమైతే ఈసారి సూపర్ ఫన్తో సూపర్గా అయితే ఎంజాయ్ చేసామండి. మీరే చూస్తున్నారు కదా వీడియోలో ఎంత బాగా ఎంజాయ్ చేసాము ఏంటి అనేది. మీరు ఎలా ఎంజాయ్ చేశారు అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
నేను నేను అమ్మమ్మకి
నాన్న లేసాడంట్రా.
ఏడు పెట్టేస్తావా?
మరి నీళ్ళు నీళ్ళు క్రీమ్ అన్ని కలవాలి కదా, పెట్టుకోపోతే.
ఏయ్ ఏయ్ లైన్లోకి వచ్చాడు. వాడు తినటానికి, వాడు తినటానికి లైన్లోకి వచ్చాడు.
ఇక్కడ సెలబ్రేషన్ అంతా అయిపోయిన తర్వాత ముగ్గు అయితే వేస్తున్నాం అనమాట. new year ముగ్గు అనేది ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అమ్మ వాళ్ళ ఇంట్లో మాత్రం అక్క అక్క ఉంటుంది కాబట్టి అక్కే వేస్తుంది అనమాట.
ఇది చూడు ఒకసారి.
నేనైతే అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర మాత్రమే ముగ్గు వేస్తాను. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానంటే అమ్మ కానీ మా చిన్నక్క కానీ అయితే వేస్తారండి. ముగ్గు ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. సింపుల్గా అయితే వేసామన్నమాట. ఎప్పుడు కూడా ఎర్లీ మార్నింగ్ వేస్తాము. ఇంకా ఆ రోజు ఏంటంటే ఎట్లాగూ లేట్ అయింది కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే ముగ్గు అయితే స్టార్ట్ చేసామండి. ముగ్గు అంతా అయిపోయేటప్పటికి ఆల్మోస్ట్ వన్ థర్టీ అలా అయిందనమాట. ఇలా సాంగ్స్ అయితే పెట్టుకొని ముగ్గు అయితే కంప్లీట్ చేసాము. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
ఓకేనా? ఇంకేముంది?
happy new year అని రాసింది. రాస్తుంది రాస్తుంది అమ్మ.
కనపడట్లేదు కదా.
మమ్మీ మార్నింగ్ అయితే కనపడుతుంది.
ఇదండి. ఇక్కడైతే ఇంకా ఇంటి ముందు లోపల కూడా ఇలా చిన్న చిన్న ముగ్గులు అయితే వేసాను అనమాట. ఎలా వచ్చాయి ఏంటి అనేది కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
మనం ఒకసారి తీసుకెళ్ళి పిల్లలు కొరియర్ చేసాం చూడు. ఆ బండ్లు పండు వస్తుంది అనుకో, అదే టైంకి పై అదే. ఇడుపులు ఇడుపులు పడి దాటింది నా నా- ఏంది?
ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే అండి. ఈవినింగ్ అయితే ఇంకా మా హస్బెండ్, నేను, పిల్లలు అందరం కూడా ఈవినింగ్ టైము ఇలా షటిల్ బ్యాట్ అయితే ఆడామన్నమాట. మా అక్క వాళ్ళ బాబుతో షటిల్ బ్యాట్ ఆడుతూ ఇలా అయితే ఎంజాయ్ చేసాము. మా పిల్లలు అయితే చూసారు కదా, అసలు ఊర్లో ఉంటే అస్సలు మాట వినరు.
వద్దు, షటిల్ బ్యాట్ ఆడాలి.
ఇంక ఇక్కడైతే షటిల్ బ్యాట్ అయితే ఆడుతున్నామండి.
ఇందో మా బర్రెలు.
చాలా బాగా ఎంజాయ్ చేసాము.
నేను కూడా ఒకటేనండి.
ట్రిప్పు లాగా ట్రిప్ని ట్రిప్ లాగే ఎంజాయ్ చేసామన్నమాట.
మా అందరి కేటగిరీ ఒకటే.
చాలా హ్యాపీ అనిపించింది. మీ అందరికీ ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
మా
మేము అన్ని ప్యాకెట్లు తెచ్చుకున్నాము తెలుసా?
Hi friends, welcome back to my పిన్ని ఛానల్. ఇక్కడ మా పిన్ని బాబాయ్ ఆ, వెల్ ఆ, మా పిన్ని బాబాయ్ ఇక్కడ బ్యాడ్మింటన్ ఆడతారు. బాబాయ్ డైలాగ్ కొట్టారు, నీకు నాకు తేడా లేదా అని. ఏం రా?
ఇంక ఇక్కడైతే మా ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఊరైతే బయలుదేరుతున్నామండి. నాకు వచ్చేసి ఇంకా పిల్లలకి ఏంటంటే ఫిఫ్త్ నుంచి స్కూల్స్ అయితే ఉన్నాయి, అందుకని ఫోర్త్ నైట్ అయితే బయలుదేరామన్నమాట, ఫోర్త్ ఈవినింగ్. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంటే take care, bye bye, thank you for watching.